జై శ్రీరామ్. శ్రీ రామకోటి పుస్తకం రాయాలని చాలా మందికి కోరికగా ఉంటుంది. రామరామ అని మూడు సార్లు పలికితేనే వెయ్యి సార్లు పలికినంత ఫలితం వస్తుందంట. అలాంటిది మనం కోటి సార్లు ఈ పుస్తకంలో రాస్తే ఎంత ఫలితం వస్తుందో ఆలోచించండి. చాలా మందికి ఇవి ఎక్కడ దొరుకుతాయి అనేది తెలియదు. మన కడప జిల్లా పోరుమామిళ్లలో బీఆర్ఆర్ టెన్స్ మన రాఘవరెడ్డి అని వచ్చేసి ప్రతి సంవత్సరం ఐదు వందల పుస్తకాలు రామకోటి పుస్తకాలను పంపిణీ చేస్తున్నాడు ఉచితంగా. అలాగే అందులో భాగంగానే ఈ రోజు కూడా ఒక ఐదు వందల పుస్తకాలను తేవడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాయాలని ఉంటే ఖచ్చితంగా అన్న పంపిస్తాడు అందరికీ. అయితే ఈ పుస్తకం పంపించేటప్పుడు మనము రెండు వందల డబ్బులు పంపేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు బాధ్యతగా రాయడానికి మాత్రమే. ఈ పుస్తకం పూర్తిగా రాసిన తర్వాత మళ్ళా మీరు ఫోటో పెడితే మీ రెండు వందలు మీకు రిటర్న్ పంపించేస్తాడు. అలాగే మీరు రాసిన పుస్తకాలు కూడా మీ దగ్గర ఉంటే అన్నకు పంపించినాడంటే అవి భద్రాచలం వరకు కూడా చేరుస్తాడు. ఇంకా వచ్చేసి పిల్లల పుట్టినరోజులు కానీ ఏదైనా శుభకార్యాలు కానీ శ్రీ రామకోటి పుస్తకాలను పంపిణీ చేయాలనుకుంటే మన రాఘవరెడ్డి నన్ను సంప్రదించండి, పైన నెంబర్ ఉంటుంది. అలాగే బీఆర్ఆర్ టెన్స్లో వచ్చేసి మన హిందువుల కార్యక్రమాలకు ఏదైనా జరిగేటప్పుడు కాషాయ జెండాలు, కండువాలు, ఇంకా తోరణాలు చాలా ఉన్నాయి చూడండి. మనకి ఇక్కడ ఉన్నాయి. మనకి ఏ మోడల్స్ కావాలన్నా కూడా హోల్సేల్ రేటుకు అన్న దగ్గర అయితే మనం తీసుకోవచ్చును. మన దగ్గర ఏమేమి ఉన్నాయినా?
కాషాయ తోరణాలు, ధ్వజాలు, జెండాలు, కండువాలు, బ్యాడ్జీలు ప్రతిదీ కూడా మన కాడ హోల్సేల్ ధరలకే ఉంటాయన్న. ఏ కార్యక్రమం ఎక్కడ జరిగినా కూడా మనం అనేది పార్సల్ అనేది పంపించేస్తాం.
అంటే ఆదాయానికి కాకుండా అన్నకి ఎంత పడతాయో అదే రేటుకు పంపిస్తున్నాడు. అలాగే మరిన్ని కార్యక్రమాల కోసం మన పొరుమామిళ్ళ పేజీని వచ్చేసి ఫాలో కాండి, కొంచెం సపోర్ట్ చేయండి అన్నను. ఓకేనా? జై శ్రీరామ్.